Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారండి. దివ్యాంగులకు, 50 సంవత్సరాల వాళ్ళ పెన్షన్లకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు వీరందరికీ సంబంధించి పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా NTR భరోసా పెన్షన్ల కోసం ఎంతోమంది ప్రజలు కొన్ని కేటగిరీలకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్ కోసం, అలాగే వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో దివ్యాంగుల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీరందరికీ సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఎప్పుడు కొత్త పెన్షన్లు అమలు చేస్తారా అని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే మనకు ఈ నెలలో కొంతమందికి పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి రిలీజ్ చేస్తున్నారో కూడా నేను మీకు తెలియజేస్తాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే కొంతమందికి పెన్షన్లు రిలీజ్ చేస్తున్నారు అన్నాను కదా. సో మనకు ఈ నెల 20వ తారీఖున పెన్షన్లు అనేది ఇస్తున్నారండి. సో ఎవరికి ఇస్తున్నారు అంటే కనుక, ఎవరైతే భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో ఆ యొక్క భార్యకు స్పౌజ్ పెన్షన్ల కింద పెన్షన్లు అనేది అలగేట్ చేయడం జరిగిందండి. సో మనం చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్లో, మేలో 2 నెలల్లో పెన్షన్లకు అప్లై చేసుకున్న ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకున్న వారికి దాదాపుగా 79,000 మందికి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది జూన్ 20వ తారీఖున. అయితే మనం గమనించినట్లయితే వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉన్న భర్త యొక్క భార్యకు ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్రెడీ వాళ్ళకి మంజూరు పత్రాలు కూడా పెన్షన్దారులకు ఇవ్వడం జరిగింది. మీరు ఈ యొక్క పెన్షన్కు ఎలిజిబుల్గా ఉన్నారు, మీకు పెన్షన్ అనేది పలానా తేదీన పంపిణీ చేయబడుతుంది అని వాళ్ళకి మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళందరికీ దాదాపుగా 79,000 మందికి పెన్షన్లు అనేది స్పౌజ్ పెన్షన్ల కింద రిలీజ్ చేయబోతున్నారు. సో మనకు ఇది ప్రతి నెల కూడా ఓపెన్లోనే ఉంటుందండి. సో మీరు కనుక ఇప్పుడు జూన్ నెలలో అప్లై చేసుకున్నట్లయితే మీకు జూలై 1వ తారీఖు నుంచి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాకపోతే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక, మీరు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకోవాలి అనుకుంటే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుందండి. మరణ ధృవీకరణ పత్రం అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, ration కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కానీ సచివాలయంలో మీరు ఇచ్చినట్లయితే మీకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేస్తారు. జూన్ నెలలో మీరు అప్లై చేసుకున్నట్లయితే జూలై నెల నుంచే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు మీకు అందజేయడం జరుగుతుంది. అయితే మరి ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఏంటి అంటే గనక మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ యొక్క కొత్త పెన్షన్లు జూన్ 20 నుంచి ప్రారంభించబడతాయి, దరఖాస్తులు స్వీకరిస్తారు అని చెబుతున్నారు. చాలామందికి అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఈ సదరం సర్టిఫికేట్లకి స్లాట్స్ అనేది కొంతమంది బుక్ చేసుకోలేదండి. మనకు ఏప్రిల్ నెలలో ఓపెన్ చేశారు, కొంతమంది బుక్ చేసుకున్నారు. చాలామంది దివ్యాంగులు కూడా ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క స్లాట్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడైతే సదరంకి అప్లై చేసుకుందామని. అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు కొంతమందికి సదరం సర్టిఫికేట్లు ఉన్నా కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం వారు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు కనుక వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే 50 సంవత్సరాల వాళ్ళ పెన్షను, అలాగే మనం చూసుకున్నట్లయితే ఒంటరి మహిళ, వితంతు పెన్షన్లకు సంబంధించి కూడా చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో మనకు జూన్ 20వ తారీఖు పైన ఈ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వీలు కల్పించే అవకాశం ఉన్నట్లుగా అధికార వర్గాలు మనకు చెబుతున్నాయి. ఎందుకంటే జూన్ 19వ తారీఖున మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఆ క్యాబినెట్ సమావేశంలో చర్చలు జరిపి జూన్ 20వ తారీఖు పైన కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేదానికి వీలు కల్పించే అవకాశం ఎక్కువగా కనబడుతుందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో చాలామంది ఎంతగానో ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారండి. ఒకవేళ మీకు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే గనక మీరు డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు, ration కార్డు, అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫొటోస్ పెట్టుకోవాలి. అలాగే మీరు వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటే మీ దగ్గర 10th class certificate mark list ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఆధార్ కార్డు ఇస్తే సరిపోతుంది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒంటరి మహిళ అనుకోండి, మీరు ఒంటరిగా జీవిస్తున్నట్లు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఒక ధృవీకరణ పత్రం తీసుకురావాలి. అలాగే వితంతు మహిళలైతే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేసి ఆధార్తో పాటు మీ ration కార్డు ఫోటోలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా ఇచ్చినట్లయితే మీకు పెన్షన్ అనేది దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తారు. సో ఇవన్నీ మీరు జెరాక్స్లు చేసుకొని పెట్టుకున్నట్లయితే మీ దగ్గర మీకు ఎప్పుడు పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చో అనౌన్స్ చేసిన వెంటనే మీరు పెన్షన్లకి దరఖాస్తు చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. సో మన యొక్క ఏపీ ప్రభుత్వం ఈ యొక్క 19వ తారీఖున జరిగే కేబినెట్ సమావేశంలో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా అధికారిక వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.